శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్టీసీ డిపోలో భారీ నాగుపాము ప్రత్యక్షమైంది. నాగుపాము హల్చల్ను చూసిన ఆర్టీసీ ఉద్యోగులు భయంతో పరుగులు తీశారు. ఈ సమాచారం స్థానికంగా ఉన్న పాములు పట్టే వ్యక్తికి అందజేయడంతో ఆయన ఘటనా స్థలానికి చేరుకొని భారీ నాగుపామును చాకచక్యంగా పట్టేశారు. సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. దీంతో ఆర్టీసీ ఉద్యోగులందరూ ఊపిరి పీల్చుకున్నారు. గతంలో ఎన్నడూ ఇలాంటి పొడవాటి పాము చూడలేదని వారంటున్నారు.
చేయి పట్టేస్తుంది.
శ్రీకాకుళం జిల్లా పలాస ఆర్టీసీ డిపోలో భారీ నాగుపాము ప్రత్యక్షమైంది. నాగుపాము హల్చల్ను చూసిన ఆర్టీసీ ఉద్యోగులు భయంతో పరుగులు తీశారు. ఈ సమాచారం స్థానికంగా ఉన్న పాములు పట్టే వ్యక్తికి అందజేయడంతో ఆయన ఘటనా స్థలానికి చేరుకొని భారీ నాగుపామును చాకచక్యంగా పట్టేశారు. సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. దీంతో ఆర్టీసీ ఉద్యోగులందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఇది కండమంది.